ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీ కోరిక తీరడం లేదని నాపై చాలా కోపంగా ఉన్నావు కదమ్మా. నీ కోరిక ఎందుకు నెరవేరడం లేదో ఒక్కసారి ఈ యొక్క విభూదిని ఒక్కసారి తాకి చూడు, నిజం నీకు చెబుతాను అంటున్నారు. మరి బాబాగారు దేనిని ఉద్దేశించి సందేశాన్ని మనకు తెలియపరచబోతున్నారో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు చాలామందికి ఎన్నో సమస్యలు ఉండుంటాయి కదండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. అంటే ప్రేమ, పెళ్ళి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మీ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని శ్రీ సాయి భగవతి జ్యోతిషాలయం సాయిబాబా వారి ఆశీస్సులతో పవన్ నంబూదిరి గారు చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మన సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని మనం ఉన్న చోటనే ఫోన్ ద్వారా తెలియపరుస్తారు. 9043637512 గురువు గారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నీ కోరిక నెరవేరడం లేదని నాపై చాలా అలిగి కోపంగా ఉన్నావు కదా. కాబట్టి ఈరోజు ఈ సందేశం ద్వారా ఒక నిజాన్ని నీకు చెప్పాలి అనుకుంటున్నాను. అలాగే కొన్ని మంచి విషయాలను కూడా నీతో పంచుకోవాలనుకుంటున్నాను. మరి ఆలస్యం చేయకుండా తప్పకుండా ఈరోజు సాయి ఈ విధమైనటువంటి సందేశాన్ని ఎందుకు నీ ముందు ఉంచాడో తప్పక ఆలకించమ్మా అని అంటున్నారు. నీకు అత్యంత అంటే మంచి రోజులు కావాలని, నీ కోరిక నెరవేరాలని చాలా రోజుల నుండి ఎన్నో పూజలు చేశావు, ఎన్నో వ్రతాలు చేశావు. అలాగే నీ మనసుకు నచ్చిన విధంగా ధర్మపరంగా అలాగే న్యాయపరంగా నీ పనిని నువ్వు చేసుకుంటూ ఎవరిని కూడా నొప్పించకుండా, ఎవరి జోలికి వెళ్లకుండా, ఎవరితోనూ ఎటువంటి అంటే అన్యాయమైనటువంటి మాటలు మాట్లాడకుండా, ఎవరిని కూడా ద్వేషించడం కానీ లేదంటే అనవసరమైనటువంటి అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడటం కానీ ఇవేమీ కూడా నీకు తెలియదు. నీ మంచి మనసుకు ప్రతిరోజు కూడా భగవంతుడు నిన్ను చూస్తూ ఉన్నాడు, కానీ నీ కోరిక మాత్రం నెరవేర్చడం లేదని చెప్పి ప్రతిరోజు కూడా బాబా బాబా అంటూ నాకు ఎన్నో విషయాలు చెప్పేటటువంటి నువ్వు నాపై చాలా అలకతో కోపంతో ఉన్నావని నేను అర్థం చేసుకోగలను. ఒక తండ్రి కదా, ఒక తండ్రి బిడ్డలను ఏ విధంగా అయితే చాలా జాగ్రత్తగా ప్రేమతో చూసుకుంటూ ఉంటాడో నేను కూడా అంతే విధంగా నీపై అంత ప్రేమను అభిమానాన్ని పెంచుకున్నాను. అలాగే నీవు కూడా ఒక తండ్రి దగ్గర ఏ విధంగా అయితే గారాబం చేస్తారో బిడ్డలు, అదేవిధంగా నేను నీ కోరిక నెరవేర్చకపోయేసరికి నా దగ్గర నువ్వు చాలా అంటే చాలా గారాబాన్ని ప్రదర్శిస్తూ ఉన్నావు. అలాగే అలకను కూడా చూపిస్తున్నావు. ఇది కూడా నాకు సంతోషమేనమ్మా. ఎందుకంటే నా బిడ్డలు నాపై కాక ఇంకెవరిపై అలక చూపిస్తారు చెప్పు. కాబట్టి నేను చూస్తూ ఉన్నప్పుడు నా మనసు కూడా చాలా ప్రశాంతంగా, ఆనందంగా, ఒక్కొక్కసారి చాలా చిలిపితనంగా ఉంటుంది. ఎందుకంటే మీ కోరికలు తీరినప్పుడు ఒకలాగా, తీరనప్పుడు ఒకలాగా, నిజం చెప్పాలంటే మనిషి ప్రవర్తనే అంతా అనేలాగా మిమ్మల్ని చూస్తుంటే నాకు ముచ్చట వేస్తూ ఉంటుంది. అది నీ తప్పు కాదు. ప్రతి ఒక్క మనిషికి కూడా వారి కోరికలు నెరవేరినప్పుడు వాళ్ళ మనసుకు కాస్త గాయం అనిపిస్తుంది. అలా అనిపించినప్పుడు ప్రతిరోజు కూడా నీ నుదుటిన ఈ విభూదిని పెట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే ఈ విభూది నీకు ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. అలాగే నీకు నీ మనసులో ఉన్నటువంటి భయాలను తొలగిస్తుంది. నీ కోరికలు తప్పకుండా ఒక్కొక్కటిగా నెరవేరుతాయిలే. నీ మనసులో ఉన్నటువంటి సంకోచాలన్నీ కూడా పక్కన పెట్టు. కాసేపు హాయిగా ఈ సాయి చెప్పే మాటలను వింటూ నా ఒడిలో అలా నిద్రిస్తూ మనసును కాస్త ప్రశాంతంగా ఉంచుకో. సరైనటువంటి ప్రణాళికలతో నీ జీవితాన్ని ప్రారంభించావు. మంచి మంచి పనులు చేశావు. నీ మంచి ఎప్పుడూ కూడా నీకు చెడు చేసేలాగా అయితే చేయదు. నీ మంచి నీకు తప్పకుండా నీకంటూ భగవంతుడు ఒక రిటర్న్ గిఫ్ట్ అనేది చాలా పెద్దదే ఏర్పరిచి ఉన్నాడు. దాన్ని నువ్వు అతి త్వరలోనే పొందబోతున్నావనే చెప్తున్నాను కదా. కాబట్టి నీ మనసు కూడా ఇంకా ఎక్కువగా తేలికపడుతుంది. నీకు శ్రేయస్సు పెరుగుతుంది. నీవు చేస్తున్నటువంటి నీ ఉద్యోగంలో నీకు ఇంకా మంచి ఫలితాలు నువ్వు పొందబోతున్నావు. పదోన్నతి రాబోతుంది. నువ్వు కోరుకున్నటువంటి మంచి ఫలితం ఒక వరంలాగా నీ సొంతం కాబోతుంది. గతంలో నిన్ను బాధ పెట్టి ఇబ్బంది పెట్టినటువంటి ఇబ్బందుల చీకటి అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. నీ అవగాహన సామర్థ్యం ఒక బలమైనటువంటి గొప్ప ఆయుధంగా నీ పై అధికారులతో నీకు స్నేహ సంబంధాలుగా మరింతగా బలపరుస్తుంది. నీతో ఉన్నటువంటి నీతో పనిచేసే వాళ్ళు కూడా నిన్ను చాలా మెచ్చుకుంటారు. ఎందుకంటే నీ పనిలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని చూస్తారు. అలాగే నిన్ను నీ మంచిదనాన్ని అర్థం చేసుకుంటారు. అలాగే నీతో పాటు ఉన్నవారి అపారమైనటువంటి ప్రోత్సాహం కూడా నీకు ఎక్కువగా లభిస్తుంది. నీకు ఇంకా భవిష్యత్తుకు అవసరమైనటువంటి ఎన్నో ప్రణాళికలను చక్కగా నువ్వు సిద్ధం చేయడం ద్వారా నీవు ఏదైతే వృత్తి చేస్తూ ఉన్నావో అది నీకు వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, లేదంటే ఇంకా ఏదైతే అది నీ వృత్తికి సంబంధించి ఒక తిరుగులేనటువంటి నీవు శక్తిగా విజయాన్ని పొంది చక్కగా ఎదగబోతున్నావు. అదేవిధంగా నీవు ఒకవేళ వ్యాపారమే చేస్తూ ఉన్నట్లయితే నీవు వ్యాపారంలో అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తావు. అనేకమైనటువంటి మార్గాల్లో లాభదాయకమైనటువంటి వ్యాపారం అనేది నీ సొంతం చేయబోతున్నాను. నీకు తోటి వ్యాపారుల నుండి మంచి గుర్తింపు, ప్రోత్సాహం కూడా ఒక అమూల్యమైనటువంటి బహుమతిగా నీకు అతి తొందరలోనే లభిస్తుంది. ఈ విధంగా నీ వృత్తికి సంబంధించి నీవు ఏ పనైతే చేస్తున్నావో వాటన్నింటిలోనూ నీకు మంచి లాభాలు వస్తాయి. ప్రశంసల వర్షం నీకు తోటి వాళ్ళ దగ్గర తప్పక దొరుకుతుంది. నీ వల్ల ఇంకా మరికొంతమందికి గొప్ప మేలు కూడా జరగబోతుంది. సరైనటువంటి సమయంలో నువ్వు తీసుకునేటటువంటి ప్రతి నిర్ణయం కూడా నీకు అదృష్టాన్ని తలుపు తట్టే విధంగా చేస్తుంది. అలాగే లక్ష్మీ కటాక్షం నీపై ఎప్పుడూ కూడా సంపూర్ణంగా ఉంటుంది. నీ అర్హతకు తగిన విధంగా నీవు ఆర్థిక అభివృద్ధిని కూడా ఒక శిఖరంలాగా నీవు తప్పక చూస్తావు. అయితే ఈ నా మాటను తప్పకుండా గుర్తుంచుకో. ఇక నుండి నీవు లక్ష్మీదేవి యొక్క ఆరాధన కూడా చేయడం అస్సలు మర్చిపోవద్దు. లక్ష్మీదేవిని ధ్యానిస్తూ ఉండు. నీ శక్తి మరింతగా అనంతంగా పెరుగుతుంది. నీవింకా అదృష్టవంతురాలు అవుతావు. అలాగే నీవు ఏ కోరికైతే నెరవేరడం లేదు బాబా అని చెప్పి చాలా నిరుత్సాహపడి ఉన్నావో ఆ కోరిక కూడా తప్పకుండా నెరవేరుతుంది. కాబట్టి ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకో. లక్ష్మీదేవికి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి అమ్మవారికి ఇష్టమైనటువంటి మంచి తీపి నైవేద్యంగా పెట్టి నీ మనసులో ఉన్నటువంటి కోరికను అమ్మవారికి చెప్పుకో. అలా చెప్పుకున్న తర్వాత తప్పకుండా నీ కోరిక అతి కొద్ది రోజుల్లోనే నెరవేరుతుంది. బాబా, నేను ఈ పని చేయలేక కాదు, మరి నువ్వెందుకు బాబా నా కోరిక నెరవేర్చడం లేదు అని అంటావేమో. ఒక్కొక్క దానికి ఒక్కొక్క దైవానికి నిర్ణయింపబడి ఉంటుంది. కాబట్టి ధనానికి అధిదేవత లక్ష్మీదేవి. కాబట్టి ఆ తల్లి నీకు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులకు ఆ తల్లే నీకు అన్ని రకాలుగా మంచి చేయబోతుంది. కాబట్టి ఆ అమ్మను మాత్రం విడిచిపెట్టుకోవద్దు. ఆ తల్లి అనుగ్రహం ఉంటేనే ఏదైనా కానీ దక్కుతుందని తెలుసుకో. కాబట్టి నీకు ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ ఆ ధనలక్ష్మి యొక్క అనుగ్రహం అనేది నీకు తప్పక ఉండాలి. అప్పుడే నీకు అదృష్టం అనేది ఉంటుంది. అలుపెరగనటువంటి నీ ప్రయత్నాలు నీకు అద్భుతమైనటువంటి ఫలితాలను అతి త్వరలోనే అందిస్తాయని సాయి మాటగా నేను చెబుతున్నటువంటి మాటగా గుర్తుంచుకో. సంపూర్ణమైనటువంటి ఆర్థిక అభివృద్ధి నీ సొంతం కావాలి అంటే తప్పకుండా నీవు లక్ష్మీదేవి యొక్క ఆరాధన నీవు చేసే తీరాలి. కాబట్టి ఈ విషయాన్ని అస్సలు మర్చిపోవద్దు. నీ శ్రమకు తగినటువంటి ప్రతిఫలం నీ కోసం ఎప్పుడూ కూడా వేచే ఉంటుంది. ఇక నీవు ఏదైనా కానీ కొత్త ప్రయత్నాలు చేయాలనుకుంటే మాత్రం ఆ కొత్త ప్రయత్నాలు కూడా నీవు విజయకేతనం ఎగరవేసేలాగా అన్నింటిలోనూ నేను నీకు సహాయ సహకారాలను అందిస్తూనే ఉంటాను. ఈ కాలం నీకు మరింత జ్ఞానాన్ని సంపాదించడానికి, ఎన్నో రకాలుగా మంచి గుణపాఠాలను నేర్పించడానికి సిద్ధంగా ఉందమ్మా. ఇక నీదే ఆలస్యం. నీవు ఎప్పుడూ కూడా తిరుగులేనటువంటి ఆత్మవిశ్వాసంతో ఒక శిఖరంలాగా నిలవాలి. వెనుతిరగకుండా ధర్మ మార్గంలో ఇంతే ఇప్పటి వరకు ఎలా అయితే నడిచావో అంతే విధంగా ధైర్యంగా ముందుకు సాగిపోతూ ఉండాలి. నీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడిపే రోజులు అతి త్వరలోనే ఉన్నాయి. ఇక నీకు అతి తొందరలోనే అంతా శుభమే జరుగుతుంది. ఇప్పటికైనా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటావా? ఈ సాయి చెప్పిన ఈ మాటను నీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. మరి రేపటి వీడియోలో కలుసుకుందామండి. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.